నిర్జీవపు కల ఇంకేముంది? ఇందాకే నన్ను లోపల పూడ్చిపెట్టారు. ఇప్పుడు నాకు రాత్రి పగలు రెండూ ఒకటే. ఇక్కడ కూడా నా మీద నమ్మకం లేక నన్ను తినడానికి ఉప్పు పోశారు. పాపం నాతో వచ్చిన తెల్లగుడ్డ తెల్లమొహం వేసింది, నాతోనే ఉందామన్న ఆశ చచ్చి. కాకపోతే ఇక్కడ ఒక ప్రశాంతత, ఆకలి అవసరాలు లేవు, గత తాలూకు జ్ఞాపకాలు లేవు, అప్పులు, తిప్పలు, రగ్గులు, బొంకులు, సిద్ధాంతాలు, రాద్ధాంతాలు ఇవేమీ లేవు. అసలైన సమానత్వం ఉంది ఇక్కడ. ఇక్కడ నేనే రాజు, నేనే మంత్రి, నేను అనేకం, ఈ భూమిలో మమేకం. శవం మాట్లాడింది మనసున్న మనిషితో అని శవం చివరికంట పోయిన తర్వాత తనతో ఎవరు వస్తారు అని చూసిన, ఒక తెల్ల బట్ట వస్తుందని బొంద లోపలికి పోయి రాసిన. ఇక్కడ పుట్టుక, ఇక్కడ పుట్టుక, అంబటాలకు యాపపుల్ల కడుపుల సల్ల, పిల్లా జల్లా కొరకు బతుకుగుల్ల, మాసిన తువాలా నీ నెత్తి కిరీటం, కష్టాల జోల నిందిడిసి సంక దిగలే, ధైర్యం గిట్ల సినిగినంగి సింపుల పని చేసుకొని ఉంటారని నాకెరకలే. యాప చెట్టు నీడా నీ అనుభవాల జాడ, నీ చేతికర్రకు నీకు శ్రమ తప్పితే నాయనే ఇకమతులు తెలివై. ఆ నవ్వులల్ల కళ్ళల్లా నినరు తేనెగారినట్టు గారుతుంది. నా కొడుకుని అంగి జేబులో చేయి పెడితే నీకు చిల్లర కష్టం, కానీ ఇష్టం, తృప్తి. నువ్వు మా అమ్మను మనువు చేసుకున్నప్పటి మంచం నా పిల్లలకు తొట్టెలయ్యింది. నీ తలుపు రెక్కల సాటున పురుడు పోసుకున్న తనువు ఏ పిల్ల బాటంటే నడిచినవో నాయనా మా బతుకు తొవ్వకు. మట్టి కాళ్ళ నడక, రెండెడ్ల సోపుటి, ఇస్కాగుల నీళ్లు నిన్నిడువని సాళ్ళు, పెద్ద మనిషి కాకముందే పెనిమిటి బతుకు, తూర్పు గాలి, చదువు సంధ్య తెలియని ఈగలం, ఎందుకు పుట్టిందో తెలియని బతుకు, తనకు తెలియని జిగజిగల ముళ్ళను మోస్తూ ఆరాటాలు ఆర్భాటాలు, చలికాలం చిప్పల పండు, వానకాలం నిండిన వాగు మా అమ్మ, మామిడికాయ తొక్కెరిగిన పేగులు, ఉడుకుడుకు బువ్వ, ఉప్పిరి గంజి, తిను బిడ్డ అనేది ఒక్కటే ఎరక. సాకిడి సానుపు చల్లి బతుకు పిడిసతో ప్రేమ నలికింది మా గుడిసె ఇడుపులకు. మా అమ్మ కవికి దొరకని అచ్చరం, మా అమ్మ కవికి దొరకని అచ్చరం. ఆడదానిగా పుట్టినందుకేమో బతుకంతా గాడిద మోత, ఆడదానిగా పుట్టినందుకేమో బతుకంతా గాడిద మోత. మా అమ్మకు చదువు రాదు, మా అమ్మకు చదువు రాదు. గా చదువే మా అమ్మను చదువుకోవాలి.